హోలీ పండుగ సందర్భంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న చందన గార్డెన్స్లో ఫెస్టివ్ హోలీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం ఎంపీ, వైసీపీ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ స్వయంగా వేడుకల్లో పాల్గొని యువతను ఉత్సాహపరిచారు. ఈ ఫెస్టివ్ హోలీ సెలబ్రేషన్స్ వేడుకల్లో యువతి యువకులు పెద్ద ఎత్తున పాల్గొని సందడి చేశారు. సోమవారం ఉదయం 10 నుంచి రాత్రి 8 గంటల వరకు యువత డీజే పాటలకు డ్యాన్సులు, ఈలలు వేస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. కార్యక్రమానికి సీఈఓగా దాలిపర్తి వీరేంద్రనాథ్, సిఓఓగా దాలిపర్తి దీపక్ వ్యవహరించారు. వారి ఆహ్వానం మేరకు ఎంపీ మార్గాని భరత్రామ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఇంత భారీ ఎత్తున యువత హోలీ వేడుకల్లో పాల్గొనేలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాలిపర్తి బ్రదర్స్ను అభినందించారు. ఆయన మాట్లాడుతూ యువత జీవితం హోలీ రంగుల్లానే అందంగా ఉండాలని, అందరికీ మంచి భవిష్యత్తు రావాలని ఆకాంక్షించారు. యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున rain dance, colour festival, non stop DJ, 360 డిగ్రీల సెల్ఫీ బూత్ను ఎక్కడా నిర్వహించలేదన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసి యువతను ఉత్సాహంగా భాగస్వాములను చేస్తామన్నారు. It's my choice అధినేత రవితేజ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రిలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఫెస్టివ్ ఈవెంట్స్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ కింద రాజమండ్రిలో చాలా గ్రాండ్గా, కలర్ఫుల్గా ఈ హోలీ ఈవెంట్ చేస్తూ ఉన్నారు. సో మార్నింగ్ నుంచి కూడా రాజమండ్రి యూత్ అందరూ కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒకటి హోలిక అనే రాక్షసి కి చనిపోయిన తర్వాత ప్రతీకగా అందరూ కూడా రంగులు మరి స్ప్రే చేస్తూ ఉంటారు. మరి ఇవాళ ఈ ఈవెంట్లో కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు, ఈవినింగ్ హోలిక అనే రాక్షసిని కూడా ఇవాళ వధించే కార్యక్రమము ఈవినింగ్ ఉందని. So I request all the youth of Rajahmundry, not only youth, అందరూ కూడా రండి. ఎందుకంటే it's one of its kind కిందన ఇక్కడ రాజమండ్రిలో మరి వీరేందర్ అండ్ రవితేజ వీళ్ళిద్దరూ కూడా చేస్తూ ఉన్నారు. So I wish them all the success. రాజమండ్రిలో ఒక కొత్త వైబ్ తీసుకొస్తా ఉన్నారు. సో అందరూ కూడా వచ్చి, ఎందుకంటే is all festival, అందరు ఫెస్టివల్ ఇది. ఇది ఒక్క మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు. ఆంధ్రప్రదేశ్ దేశ ప్రజలందరికీ సంబంధించిన పండుగ. అందరూ కూడా వచ్చి ఈ ఫెస్ట్ని ఎంజాయ్ చేయాలని కోరుతా ఉన్నాను.
రాజమండ్రి ఇప్పటి వరకు రాజమండ్రిలో ఎవరు ఇంత పెద్ద ఈవెంట్ చేయలేదు. చాలా ఈవెంట్స్ జరగచ్చు, కానీ ఏ రోజైతే మనకి ఫెస్టివల్ జరుగుతుందో ఆ రోజే చేసుకున్న ఈవెంటే ఈవెంట్ అవుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ రెయిన్ డాన్స్ ఉంది. ఇది రాజమండ్రి మొత్తం మీద బిగ్గెస్ట్ రెయిన్ డాన్స్ ఉంది ఇక్కడ. తర్వాత ఈవినింగ్ వచ్చేసి 8 o'clockకి హోలికా దహన్ జరుగుతుంది. హోలికా దహన్ ఇది ఫస్ట్ ఇన్ రాజమండ్రి. ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేదు. అంటే ఏదో హోలీ అంటే అందరూ రంగులు వేసుకోవడం అని అనుకుంటారు, కానీ what actually the theme of Holi అనేది ఇప్పటి వరకు ఎవరు సెలబ్రేట్ చేయలేదన్నమాట.
ఇప్పటిదాకా రాజమండ్రి హిస్టరీలోనే ఇంత పెద్ద ఈవెంట్ జరగడం, అది కూడా హోలీ ఈవెంట్ జరగడం అనేది ఫస్ట్ టైం అండి. ఇప్పటిదాకా ఇలాంటి ఈవెంట్స్ అనేవి టైర్ 1 సిటీస్ అంటే బెంగళూరు, మెట్రోపాలిటన్ సిటీస్, హైదరాబాద్ లాంటి సిటీస్లోనే జరిగాయి. For the first time in the Rajahmundry మనం ఎందుకు చేయలేం, మనం మన రాజమండ్రి వాళ్ళకి ఎందుకు ఇలాంటి ఫన్ ఇవ్వకూడదు అని చెప్పేసి మనం ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, మన ఓన్ డబ్బులు పెట్టి, మనం తక్కువ డబ్బులతో, తక్కువ డబ్బులకే, మనకు పడిన దానికంటే తక్కువ డబ్బులకే మనం టికెట్స్ ఇచ్చి వాళ్ళకి అలవాటు చేస్తున్నాం ఇలాంటి కల్చర్స్ని.
ఓకే, ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి.
దాని తర్వాత ఏంటంటే మన ఈవెంట్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే 60 into 60 feet rain dance. రాజమండ్రిలోనే ఇప్పటిదాకా ఇంత పెద్ద హిస్టరీలోనే ఎవరు ఇంత పెద్ద రెయిన్ డ్యాన్స్ అనేది పెట్టలేదు.
నాకు తెలిసి రాజమండ్రిలో ఈ మధ్యకాలంలోనే కాదు, పాస్ట్లో చూసినా ఇన్ ఫ్యూచర్లో చూసినా ఇంత మంచి ఈవెంట్ మళ్ళీ మళ్ళీ జరుగుద్దని అనుకోను. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనేంటంటే కనుక ఇంకా బెటర్ ఈవినింగ్ వచ్చే క్రౌడ్ కోసం. ఆల్రెడీ లోపల క్రౌడ్ ఇంచుమించు 1500 ఉన్నారు. మంచి మస్తుగా ఎంజాయ్ చేయాలని అయితే నాకైతే చాలా మంచిగా ఉంది. నేను ఇప్పుడు పొద్దున్న నుంచి ఈవెంట్లోనే ఉన్నాను.